గతంలో ఒక డోర్ చేయాలంటే వారం రోజులు పట్టేది. ప్రస్తుత ఆధునిక కాలంలో సి ఎన్ సి కార్వింగ్ మిషన్ ద్వారా ఒక రోజుకి రెండు నుండి మూడు డోర్లు చేయడం జరుగుతుంది. కస్టమర్లకు నచ్చిన డిజైన్తో పాటు వాళ్లకు అనుకున్న టైంకి ఇవ్వడం జరుగుతుంది. దీని ద్వారా నెలకు వచ్చేసి అరవై నుండి ఎనభై వేల రూపాయలు సంపాదిస్తడం జరుగుతుందని చెప్పారు. కార్వింగ్ మిషన్ ఐదు సంవత్సరాల క్రితం ఎనిమిది లక్షల వరకు కొనుగోలు చేయడం జరిగిందని లోకల్ ఎయిటీన్ న్యూస్ ఛానల్ ద్వారా వెంకటాచారి తెలియజేశారు.
అదేవిధంగా గతంలో హ్యాండ్ వర్క్ చేయడం వల్ల చాలా రిస్క్ ఫేస్ చేసేవాళ్ళం. ఎందుకంటే ఇన్ టైంలో అందియక, ఆ వర్కర్ల ప్రాబ్లం ఇవన్నీ ఉండడం వల్ల ఒక్క డోర్ వచ్చేసి ఒక వారం పది రోజులు అట్లా చేసేది. ఇప్పుడు ఈ మిషనరీ సిఎన్సి కార్వింగ్ మిషన్లు రావడం వల్ల మాకు దానివల్ల చాలా లాభం పొందడం జరుగుతుంది. ఈ కార్వింగ్ మిషన్ల వల్ల మనకు డో రోజులో రెండు డోర్లు, మూడు డోర్లు ఇచ్చే ఆస్కారం ఉంది డిజైన్ని బట్టి. మనకు ఈ మిషన్లు రావడం అనేది మాకు చాలా హ్యాపీగా ఉందని మేము తెలుపుకుంటున్నాం. వచ్చి ప్రతి ఒక్కరూ వాళ్ళు కోరిన మేరకు డిజైన్లు మనం చేసేయడం, అందులో మా వర్క్లో అన్ అదే కాకుండా ఈ మిషనరీ మీద వచ్చింది కాకుండా మాకు హ్యాండ్ వర్క్ రావడం వల్ల అందులో ఉన్న మెలకువలతోటి కొత్త కొత్త డిజైన్లని, కొత్త కొత్త ఇప్పుడు దేవుని బొమ్మలు, నగిషీలు ఇవన్నీ చేసినప్పుడు వాటికి కండ్లు, ఆభరణాలు, జ్యువెలరీ ఇది మొత్తం మళ్ళీ హ్యాండ్ మీద చేసి ఇవ్వడం జరుగుతుంది. అలాగే దివాన్ కాట్లకు ఈ కాళ్ళు, గో గోర్లు ఇవన్నీ చేతి మీద చెక్ చెక్ ఇవ్వడం జరుగుతుంది. మాకు చుట్టుపక్కల నుండి బాగా వర్క్ చాలా బాగుంటుంది. మనం ఒక్కొక్క డోరుకు ఒక్కొక్క డిజైన్ని బట్టి కాస్ట్ పే చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఇప్పుడు వినాయకుడు కలశం, లక్ష్మీదేవి కలశం, వెంకటేశ్వర స్వామి కలశం ఇలాంటి డిజైన్లు చేసినప్పుడు వాటికి కొంచెం వర్క్ ఎక్కువ ఉంటుంది. వాటి వల్ల వాటికి ఒక ఫైవ్ థౌజండ్ నుండి అట్లా పే చేయడం, అలా అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. నేను ఈ మిషన్ని నిర్వహించబట్టి ఒక ఐదు సంవత్సరాలు జరుగు అయింది. ఈ ఐదు సంవత్సరాల క్రితం ఈ మిషన్ని నేను ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలకు కొనుగోలు చేయడం జరిగింది. ఈ ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలకు మంచి బెస్ట్ క్వాలిటీ చేసి ఇవ్వడం జరిగింది మిషన్.